నీకు బంగారం ఇస్తా,
తరా
మరి మాత్రం అటువంటి కనుక నాలుగు లోకాలు తిరిగి వచ్చినాక ఇస్తా, నీకు నిమ్మలేనా
సరే అయ్యా, చల్లగా పోయిరా బిడ్డ.
చల్లగా పోయిరమ్మని దీవించిండు. ఈ గుర్రాన్ని ఈడ పెట్టుకున్నాడు. మరి ఇవాళ గుర్రం వేసుకొని వెళ్ళిపోతా. ఈ తల్లిదండ్రులు అయిన చూడు చెప్పక చేయక కొడుకు ఊరికి పోతే అయ్యో మా కొడుకు ఎటువా ఎటువా ఎప్పుడొస్తాడు ఎప్పుడొస్తాడు అని తిన్నా సగం తిండి పన్నా సగం నిద్రే అన్నాడు. అయ్యో మా కొడుకు ఏ రాజ్యం బా ఏ దేశం బా చెప్పపా చేయడా అని మా అవ్వ ఎంత బాధపడతా ఎంత బాధపడతా. ఇంటి దాకా పోయి కన్నుల తోడు ఒక మాట చెప్పి నాలుగు రాజ్యాలు తిరిగేస్తాననుకున్నాడు. బాలుడు గంధర్వ చక్రవర్తి చెప్పిపోతా ఇంటికాడ మనుషులకు ఎవరికైనా నిమ్మలమే అన్నారు. బాలుడు బయలుదేరి లోగిళ్ళ వేటికైనా.
అగో గానాడు మాత్రం చక్రవర్తి రాజు కన్నుల్లో ఒక్క మాట చెప్పి ఇగలోకం జగలోకం మత్స్యలోకం మానవలోకం నాలుగు లోకాలు తిరిగేస్తానన్నాడు. అలలా రామ రామ సీతారామ రామ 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 బాలుడు చక్రవర్తి అలలా సమరాల పాడుకుంటూ రామ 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 సమరాల పాడుకుంటా రామ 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 బాలులలో రామ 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 వారి మీద దాటినాడా రామ రామ రామ. హరే రే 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 రే, పిల్లగాడికి ఎంతో సంబరం. అగో గానాలు మాత్రం పట్టాడతలేదు. హరే రే రే రే, ఇగలోకం జగలోకం మత్స్యలోకం మానవలోకం నాలుగు లోకాలు తిరిగి రాను. కాయసు కొద్ది మాత్రం నా కిల్ల గుర్రాన్ని వేసుకున్నా అని అగో ఉరుకుత ఊత పెట్టాడు చక్రవర్తి రాజులో ఇళ్ళకి రాను వచ్చినాడా. రాను రాను మాత్రం లోగిల ముందు తప్పుడు రాను వచ్చిండు. ఆ లోగిల ముందు మాత్రం దేవుడా దేవుడా, ఆ తల్లిని మాత్రం చూడు. అమ్మా ముద్రగన్నదేవి.
కొడక చక్రవర్తి రాజు నిన్న మొన్న కనుక కుడు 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 పొద్దుగూకి రేఖలు గూకినాక రాత్రి అయిన సమయాన్ని నువ్వు ఇంటికి వచ్చడు అనివి.
అవును
కొడక పల్లాన ఒకటి వచ్చినవరా కొడక చక్రవర్తి కొడక
అమ్మా
కొడుక నువ్వు గనక నేమింటి కాన తత్రాలు మర్చిపోయినవా పైకో మర్చిపోయినవా?
వినవరా?
దాయి దాయి కొడకరా దాయనగల్లా కొడకరా, దాయి దాయి కొడకరా దాయనగల్లా కొడకరా. సత్యనోగా మాటరా నాకు నువ్వు చెప్పవా కొడుక చక్రవర్తి కనుక ఆగ బేగాన నూరుకొచ్చినావు కొడక.
కొడకా. అమ్మా, నేను అటువంటి మాత్రం పుస్తకాలు మర్చిపోలేదు, పెన్నులు మర్చిపోలేదు, నేను ఆకలి రాలేదు, దూపాయి రాలేదు. ఇవాళ అటువంటి మాత్రం చేతుల పైగా మర్చిపోలేదు.
ఇదే కాలా, ఇదే కాలా దంచాలే.
అవ్వ ఇవాళ కనుక చూడు, అరే రే రే రే, అవో నవాకిళ్ళ గుర్రాన్ని కాయసు కొద్ది వేసుకున్నా. ఇగలోకం జగలోకం మధ్యలోకం మానవలోకం నాలుగు లోకాలు తిరిగి రాని పోతానవ్వా. అవ్వా చెప్పిపోతానని వస్తేనే అవ్వా, చెప్పిపోతానని వస్తేనే అవ్వా. కాయసు కొద్ది మాత్రం నవాకిళ్ళ గుర్రాన్ని వేసుకున్నా. నాలుగు రాజ్యాలు నవకొండ 77 దేశాలంటే ఇగలోకం జగలోకం మత్స్యలోకం మానవలోకం. అవ వేరే దేశాలలో రాజులు రాజ్యం ఎట్లేస్తారు, అక్కడ విధానం ఏందో తెలుసుకుంటానని నవా కిల్ల గుర్రాన్ని ఎంచుకున్నానే అవ్వా. అమ్మా ఇక నేను వెళ్ళిపోతానయ్యవా.
ఓరి కొడక చక్రవర్తి, యుగలోకం జగలోకం మధ్యలోకం మానవలోకము అనంగా ఇన్నాము కాని కొడక పోయిన వాడు లేదు, పోతే తిరిగి వచ్చిన వాడు లేకపాయ కొడక. అమ్మ అయ్యయ్యో నే కొడకరో నా కొడక చక్రవర్తి పోతానన్నా మాటరా నోటికెట్లా వచ్చరా కొడక.
మాటరా
యుగలోకం జగలోకం మధ్యలోకం మానవలోకం అనంగా కొడక
అరే రే రే రే,
నీకు చెప్పిన వాళ్ళు ఎవరు ఉన్నారు కొడక? అవి ఎక్కడ ఉన్నాయని నువ్వు వెళ్ళిపోదావు కొడక. కొడక చక్రవర్తి రాజా, యుగలోకం జగలోకం మధ్యలోకం మానవలోకం అనంగిన్నాం. పోయిన వాడు ఉన్నాడా? పోతే తిరిగి వచ్చిన వాడు ఉన్నాడా కొడక? నవాకీళ్ళ గుర్రం చేయించుకున్నవ్వా, నేను ప్రేమతోనే తిరిగేస్తున్నాను కొడక.
అవును.
మేము 60 ఏళ్ళకు మితిమీరి ఉన్నాం. ఒక ఊక ఇంటికి నడిచి వాళ్ళ రాయి తప్పి దవడ పనులు ఊసి దంతాలు వదిలింది. ఓ కన్ను కనబడుతుంది, ఓ కన్ను కనబడుతుంది. బతికి నన్ను రోజులు బతకము మనిషి ఒక్కతనము చూడు. ఇవాళకి అలకి ఇంట్లో ఉంటే రేపుకి అలక మట్టిలో మట్టి అయిపోతాం కావచ్చు. మనము తిన్న అన్నము జీర్ణమయ్యేదాకా నమ్మకము లేని ఈ మానవ జన్మ కొడుక ఇలా మమ్మల్ని వదిలిపెట్టి నువ్వు యుగలోకం జగలోకం మధ్యలోకం మానవలోకం పోతున్నావు కొడక. కొడక చక్రవర్తి రా కొడక, అమ్మా ఆది నారాయణుడా నారాయణ,
నారాయణ,
ఆదివ నారాయణుడా నారాయణ,
నారాయణ నారాయణ,
నాకు పదుగురు కొడుకులన్నా లేపాయరా,
కొడుకులన్నా లేపాయనా,
పదుగురు బిడ్డలన్నా లేపాయరా,
నలుగురు బిడ్డలన్నా లేపాయనా,
మాకు ఒక్కగానే ఒక్క కొడుకు నువ్వు ఉన్నవా
కొడుకు నీవున్నవా?
కొడుక. రేపు మేము సాదగాక మంచాల పడినాడు మాకు బుక్కెడన్నం పెట్టి మమ్మల్ని అవతలేస్తామని మేము ఆశపడ్డము. కొడక యుగలోకం జగలోకం మధ్యలోకం మానలోకం నువ్వు తిరిగిన కాడ కొడక నీకేదన్నా జరగరా జరుగుతుంది.
మనోలోకం
మేము ఇంకో కొడుకును చూసుకొని బతకన్నా, ఇంకో బిడ్డను చూసుకొని మేము బతకన్నా కొడక. మాకు నలుగురు కొడుకులన్నా లేపాయనా,
లేపాయనా
నలుగురు కొడుకులన్నా లేపాయనా,
నలుగురు బిడ్డలన్నా లేపాయనా.
లేపాయనా
నలుగురు బిడ్డలన్నా లేపాయనా.
ఓరి కొడుక చక్రవర్తి, ఇలా యుగలోకం జగలోకం పోయిన కాడ ఏదన్నా జరగరాదు జరిగితే మీ వాళ్ళు చూసుకొని బతకాలే.
అమ్మా
మాకు ఎవరు ఉన్నారు కొడక, ఎవరు లేక పాయే, సాతగాని వాళ్ళ మేము ఉన్నావు కొడక.
ఎవరు ఉన్నారు కొడుకా? ఎవరు లేక పాయే, అంతగాని వాళ్ళ మేము ఉన్నాం కొడుకా.
కొడక ఈ ఏడవచ్చేడో నీకు పెళ్లి ఎత్తి నీ కడుపుల పూతలు ఊసి కాదలు కాస్తే మనవలు చూసుకొని మనవరాళ్ళు చూసుకొని అట్లా కొంతకాలం మేము బతుకుతాం అనుకున్నాము కొడక. నా కొడక రారా కొడక,
రా కొడుకో
కొడుకురారా కొడుకా, కొడుకు చక్రవర్తి, వాళ్ళ మొక్కల కొడుకా, పోతనన్న మాట మాట మడవ నీవు, యుగలోకం పాడవాడు, యుగలోకం పాడవాడు.
కొడక చక్రవర్తి, ఆ కాళ్ళు మొక్కిన కొడక పోతనన్న మాట మాట మరువు నువ్వు. యుగలోకం పాడవాడా, జగలోకం పాడవాడా, ఎవరు చెప్పిన కొడక బుద్ధి ఉంది నీకు, ఎవరు చెప్పిన జ్ఞానము కొడుక నీకు బుద్ధి ఎవరు చెప్పిన జ్ఞానం ఎవరు చెప్పిండ్రు?
ఎవరు చెప్పిన కొడుక బుద్ధి ఉంది కొడుక, ఎవరు చెప్పిన జ్ఞానం.
మమ్మల్ని వదిలిపెట్టిపోతే ఈ లంకంత ఇంట్లో రేపు జ్వరం వచ్చి ఏ గతి సాదగాక మేము ఉంటే అవ్వ తిన్నవారు అడిగేటోళ్ళు ఎవరు, అవ్వ ఉన్నవని అడిగేటోళ్ళు ఎవరు? తక్కడ బంగారం ఉన్నది తలా పెట్టి పండుకొని సాదగాకుండా ఉంటే బంగారం లేచిపోయి సాడి బియ్యం ఉడికిచ్చి బుక్కెడన్నం కంచములు వేసుకొని మంచం కాడి రేవు కొడక. ఇన్ని రూపాయల గడలు పక్కన పెట్టి పండుకుంటాము. ఆత్మరాత్రి చూడు కడుపే నొత్తు కాళ్ళు నొత్తి, అవ్వ నీకు కడుపు నొత్తందా, బాపు నీకు కడుపు నొత్తందా అని రూపాయల కట్టెలు అడగయు. కడుపులో పుట్టిన పిల్లగాళ్ళు కావాలి, ఈ నవమాసాలు మోసి జన్మనిచ్చిన పిల్లగాళ్ళు కావాలి కొడక.
నా కొడుకరారా కొడుకు, కొడకరారా కొడుకా, చక్రవర్తి రాజా, యుగలోకం జగలోకం అద్దు కొడక, నువ్వు మానుకోని మేడలు ఉండు, నేను కన్న తల్లిని నీ కాళ్ళు మొక్కుతానా కొడక.
కొడుకరారా కొడుకా, కొడుకరారా కొడుకా, చక్రవర్తి రాజా.
అరే కన్న తల్లి ముద్ర కన్నదేవి కొడకా, నేను 10 మంది కొడుకలు కనలేదు, 10 మంది బిడ్డలు కనలేదురా, ఒక్కగాని ఒక్క కొడుకురా. ఎదురు చూడంగా ఏడుపులో మొక్కంగా మా ఈడంత వేనాక నువ్వు ఒక్కని పుట్టినవురా. ఇగలోకం జగలోకం మత్స్యలోకం మానవ లోకం అంటే ఎక్కడ ఉన్నాయని పోతో కొడక చక్రవర్తి. కాశీ వేన కర్రె కాకే పోంగ కర్రె కాక అయిపోతే రాంగ తెల్ల కాక వచ్చింది ఆట కొడక. ఇక వద్దు వద్దు కొడకా, వద్దు వద్దు నాన్న, నువ్వు పోతానన్న మాట నీ నోటికెట్లా వచ్చే?
వద్దు వద్దు కొడుకా, వద్దు వద్దు నాన్న, పోతనన్న మాట నోటికెట్లా వచ్చే.
వద్దురా కొడకా వద్దురా, దబ్బల మేము లంకంత ఇంటిలోరా సాతగాక మంచాల పడితే అవ్వ తినమని అడిగేటోళ్ళు ఎవరు? మమ్మల్ని గుడ్డి కుక్కోలే ఇంట్లో ఉండవన్నావా కొడకా? ఓ తల్లి ముద్ర కన్నదేవి, నేను వెళ్ళి పోతన్నా, చౌడాని పోతన్నా, నేనేమన్నా విద్యాని పోతన్నా? ఇగలోకం జగలోకం మత్స్యలోకం మానవ లోకం 4 లోకాలు 4 రోజులు తిరిగత్తా, ఐదో నాడు మన ఇంటికి అందత్తా, నిన్ను వెళ్ళి పోతలేను, చౌడాని పోతలేనవా
నా కొడకరారా కొడుకు చక్రవర్తి
కొడుకరారా కొడుకా,
రాజా.
రాజా, వరి కొడక చక్రవర్తి,
చక్రవర్తి రాజా.
అమ్మా
మేము ఎదురు చూడంగా మాకు ఒక్క కొడుకు, రేపు మేము నువ్వు యుగలోకం జగలోకం మీన కాడ ఏదన్నా జరుగుతుంది, మేము ఎవరు లేని వాళ్ళం, వాడి కొడుకులోడ వాడి బిడ్డలోడ మా పానం పోతే కోడి దత్త చూడు పెంట మీద వేసినట్టు, కుక్క దత్త చూడు కోడవతల వారేసినట్టు, మాకెన్ని ఉండి ఏమి ఫలము చూడు. ఏ తల్లి కానీ ఏ తండ్రి కానీ కొడుకుల బిడ్డలు ఎందుకంటారు? సాతగాని నాడు బుక్కెడన్నం పెట్టి సచిన్నాడు అవతలేస్తారని ఇవాళ గిస్తుండి సాతగాని అవ్వ చూడు. ఈ బాట వీణ పడిపోతే బాట వండి పోయేటోళ్ళు అయ్యో పాపం అంటారు, కానీ చేతుల వీణ ఎత్తుకొని ఇంట్లో తీసుకుపోయి ఇన్ని మంచిళ్ళు తాగిచ్చి మంచం వేసి పండబెట్టరు కొడక. కడుపులో పుట్టిన పిల్లగళ్ళు ఉంటే మా అవ్వ పడిపోయిందని చేతుల వీణ ఎత్తుకొని అవని తీసుకుపోయి గిన్ని మంచిళ్ళు తాగిచ్చి మంచం వేసి పండబెట్టి అవన్నీ బాణ ఎట్లా ఉన్నదని కడుపులో పుట్టిన పిల్లగాళ్ళు అడుగుతారు. ఇవాళ చూడు కదురు వారి ఇళ్ళల్ల లచ్చవ కరపాన ఒక్క కొడుకును కన్నది, ఇద్దరి బిడ్డలు కన్నది. ఏమనచ్చే చూడు లచ్చవకి ఏమ పాస వేసినప్పుడే కట్టుకున్న ఇల్లు అది కచ్చింద, కొనుక్కున్న భూములు అది కచ్చినయ్య, దాచుకున్న ధనమ పెట్టెళ్ళ సొమ్ము అది కచ్చింద. ఏమనచ్చే చూడు రమ్మని గుంజుతా అంటే జిబిన్న రాలు గుంజు కత్త అంటే చూడు ఒక్క కొడుకును కన్నది, ఒక్క ఇద్దరు బిడ్డలు కన్నది.
అయ్యలార యమదూతలారా, కాసేపు ఆగుల్లి. అయ్య నా బిడ్డలు వస్తారు. ఓ బిడ్డ సరోజన, ఓ బిడ్డ వెంకటవ్వా, మిమ్మల్ని అవ్వలేని బిడ్డలు నేను చేసిపోతానే అవ్వా. అమ్మల చెవ్వనేవా ప్రాణం పోతా ఉంటే బిడ్డనే సరోజన అవ్వను పోతా ఉన్నా.
ఎవనివో ప్రాణపోతా ఉంటే బిడ్డనే సరోజన నేనెవరు పోతా ఉన్నా ఎన్ని రోజుల బట్టి నాకు లేకపోయినా నెలకొక్కసారి మీరు వచ్చి బిడ్డ పట్టమడిగినారా సుఖమడిగినారు అవ్వలేని ఇల్లు.
ఇన్ని రోజుల బట్టి బాబులే కాపేనా నెలకొక్కసారి మీరు వచ్చి బిడ్డ నా కట్టం అడిగినారు, సుఖం అడిగినారే. అవ్వలేని ఇల్లు వాడి ఇల్లుకు చూడు. అవ్వయ్య ఉంటే అవ్వగారి ఇంటి విన రూపాయి బలమాట. అయ్య పోతే అర్ధ బలం బాయ, అవ్వ పోతే ఉన్న బలం బాయనయ్యా. అవ్వ వీని బలం మరి అయ్య వీని బలం, ఈ అన్న వీణ తమ్ముని వీణ ఉండబోది అవ్వా. నా బిడ్డ ఎంకాటవ్వా నేను పోతా ఉన్నా.
న్యాయం కాదవ్వా నేను పోతా ఉన్నా ఇంటికంటావంటే ఆ తుమ్మ దొరకాలేదు.
ఇంటికి వద్దామంటే తొవ్వ దొరకాలేదు. 7,000 ఎవరు ఎంబడి పడ్డారు.
7,000 ఎవరు ఎప్పటి పడ్డారా రానాని నేనంటే రమ్మని ఎవరు.
రానానే నేనంటే రమ్మని ఎవరు. ఓ బిడ్డ సరోజన, ఓ బిడ్డ వెంకటవ్వ, ఈ అడిగవ్వ పేరు మాసింది. అవ్వ పండుగ ఒడిసి బాగన బిడ్డలాలా. ఓరి కొడక,
రాజిరెడ్డి రాజిరెడ్డి
ఓరి కొడక రాజిరెడ్డి, నీ అక్కలు చెల్లెళ్ళు ఉంటాను. ఆడపిల్లలు చూడు, అవ్వగారి ఇంటికి వస్తే అయ్య 10 ఎకరాల భూమి సంపాదిస్తే 4 ఎకరాలు అత్తనే పంచుకపోరు. అయ్య 4 బంగ్లాలు కడితే అన్న నాకు బంగ్లా వస్తుంది, నేను పంచుకపోరు. ఆడపిల్లలు బుక్కెడు పువ్వ కట్టుకోను బట్ట నీ ఇంటికి వచ్చినాడు ఒక్క నూరు పెట్టి ఒక్క చీర కొంటే కొడక కొడక చీర ఇనిగేదాకా అది కత్తావు కొడుకో. కొడక రాజిరెడ్డి మవ్వ ఉన్నానాడు నీ ఇంటి ముందు కొడుకు పెద్ద దిక్కు ఉంటే అవ్వ బాకీ తీరే, అయ్య బాకీ తీరే పోత ఉన్నావు కొడక.
రెడ్డి అవ్వ ఉన్నానా ముందు కొడుకు నీకు ఉంటే అవ్వ బాగేదిరే అయ్య బాగేదిరే పోత ఉన్నావు కొడుక అవ్వయ్యానేమో నీకు ఉన్నాడు
అవ్వయ్యానేవో నీకు ఉన్నానాడు కట్టమత్తే కొడక.
వచ్చే కొడుక.
ఒరి కొడక గట్ల కాదు గిట్ల, గిట్ల కాదు గట్ల బతకాలని చెప్పింది మీ అవ్వ.
కోడలా సరోజనవ్వ, నీ చేతి అన్నం ఉడిసిపోయే ఇవాళ్లకు బుక్కెడు అన్నం పెట్టి నీ అవ్వలెక్క అరుచుకున్నావు. నేను ఇద్దరు బిడ్డలు కన్నా ఎన్నడన్నా బుద్ధి పుట్టి నా బిడ్డలు అవ్వగారు ఇళ్ళని నీ ఇంటికి వస్తారు. ఆడి బిడ్డ ఎప్పుడు వచ్చినావని గిన్నె మంచిలు ఇచ్చి బుక్కెడన్నం పెట్టవే అవ్వా. బుక్కెడన్నం కంచంలో పెట్టి నీకెవడున్నాడని వచ్చావు, నీకేమున్నా వచ్చావని నా బిడ్డలో ఒక్క మాట దారిపోతే బిడ్డ. నా ఇద్దరు బిడ్డలు అవ్వలే కాబోయే, మాకు బాబులే కాబోయే, నలుగురు అన్నారుంటే ఈ అన్నా కాదంటే ఆ అన్నా ఇంటికి మేము పోతామని ఇద్దరు బిడ్డలు అవ్వ పోటువ చూసి అవ్వనే లచ్చవ్వా, ఓ అవ్వ లచ్చవ్వ మీ ఎవరింటికి పోవాలి, ఓ అవ్వ ఎక్కడ పోతివే లచ్చవ్వా అని.
ఇద్దరు బిడ్డలు అవలే కాబోయే, బాబులే కాబోయే, అన్నారుండి ఈ అన్న కాదండి ఆ అన్న ఇంటికి పోతామని ఇద్దరు బిడ్డలు అమ్మ ఫోటో చూసి అవ్వనే లచ్చవ్వ.
నా ఇద్దరు బిడ్డలు ఫోటో చూసుకుంటా వెళ్ళ వెళ్ళ వాళ్ళు వాళ్ళు ఎడతారేవా నా కొడుకరా కొడుక కొడుక చక్రవర్తి, గట్ల బిడ్డల కన్నోళ్ళం కాదు, ఒక్క కొడుకు అని వాళ్ళ పెట్టి సాదుకున్నావు కొడుక.
ఇద్దరు బిడ్డలు చూసుకోకుండా వల్ల వల్ల వాళ్ళు ఏడతారేమో కొడుకా చక్రవర్తి
నువ్వు పోతానన్న మాట
మాట
పోతానన్న మాట మాట మరువు కొడుకా
మాట మరువు కొడుక, కాళ్ళు మొక్కుతానే.
అవ్వరావేంగవో అవ్వరావేంగవ్వా నన్ను నా తల్లో నా తల్లి ముద్రగానే నీ విద్యాలు పోతానా లొల్లి పోతానా దవడాని పోతానా అని నేను కాసి కొద్ది మాత్రం నవా కిల్ల గుర్రాన్ని వేసుకున్నా.
పోతానా అవరావే అవ్వా నన్న తల్ల ముద్రగండి.
ఇగలోకం జగలోకం మత్స్యలోకం మానవలోకం నాలుగు లోకాలు తిరిగత్తా. నేను సంబరాన్ని వేసుకున్నా. ఇలా పోయే ప్రయాణం నువ్వు వద్దంటే నువ్వు ఇవాళ వద్దన్నా రేపు పోతా, రేపు వద్దన్నా ఎల్లుండి పోతా, ఈ వారం వద్దంటే మళ్ళీ వారానికైనా పోతా, ఈ నెల కాదంటే మళ్ళీ చిన్న నెలకైనా పోతా. అవ్వా నేను పోక తప్పదే.
కొడుకా చక్రవర్తి రాజా, పోతనన్న మాట నేను నోటికి రాకముందే ఇవాళ వచ్చింది కాబట్టి ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి నెలకు ఏడాది వరకైనా నా కోరిక నెరవేర్చకుండా పోతాను నువ్వు.
అవును. ఏ
చెప్పంగా వినను స్థిరంగా చూడాలి. పెద్దల మాట గనక పెరుగన్నము సర్దు ఉంటారు. అవ్వయ్య మాట గనక నేమి దొరకదు కొడక. పెద్దల మాట విననోడు గనక నేమి కాతుల కలిపిన గనక కై ముద్దయిపోతాడాట. కొడక నువ్వు మళ్ళీ నన్ను నా చేత తానం చేస్తావో, నా చేత బుక్కడు అన్నం తింటావో కొడక, ఇలా నా చేత తానం వంచి నేను తయారు చేస్తానా అని.
రా రా కొడుకా.
అప్పుడు చూడు కొడక రమ్మని కనుక నువ్వు జాల రేవులు నీళ్లుగా పెట్టి అక్కడ జాల రేవులు పెట్టిన తల్లి చూడు. అమ్మా రామ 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 లంబాడి కొడుకు రారా అమ్మా కొడుకు రెక్క పట్టినారా రారా. అరే జాలారి రేవుల్ల రారా అమ్మా తల్లి రానే వచ్చినారా రారా. ఊరు కొడుకు చక్రవర్తి మొన్న ఇన్ని రోజులకు నా చేత నువ్వు తానం ఎత్తవ కొడుక అనే అమ్మా దాని వల్ల పోత ఉన్నదా రారా. దానం పోతే చూడు కొడుకు ఆనం ఎత్త నీళ్ళల్లా కాతి వేణ కర్ర కాకి తానం ఎత్త ఉన్నదమ్మా. అమ్మా కన్న తల్లి ముద్ర కన్యరా రారా కల్లారా చూస్తున్నాదరా రారా. నా కొడుకు
ఓ
ఒరి కొడుక చక్రవర్తి ఒరి కొడుక చక్రవర్తి వల్ల మిక్కులైంది. నువ్వు తానం చేసిన నీళ్ళల్లా కాతి వేణ కర్ర కాకి తానం చేసింది కొడుక.
అయ్యయ్యో ఓ తల్లి ముద్ర కన్నదేవి, నువ్వు తాను చేసిన నీళ్ళ కొడక కర్రె కాకి.